ఆధునిక సమాజం అంటే అదేదో మనకు సంబంధం లేదని అనుకోద్దు. డబ్బున్నోళ్ళు, బాగా బలిసినోళ్లకు సంబంధించిన సర్కిల్ అనుకోద్దు. ఆధునిక సమాజం అంటే అందరం. ఈ జనరేషన్లో ఇరవై ఏళ్ల నుంచి ముప్పై ఐదు ఏళ్ల మధ్య వయసున్న ప్రతి ఒక్కరూ ఆధునిక సమాజం కింద లెక్క. వీళ్ళలో డబ్బున్నోళ్ళు ఉండొచ్చు, పేదవారు ఉండొచ్చు, మధ్యతరగతి వారు ఉండొచ్చు. ఇలా స్టేటస్తో సంబంధం లేకుండా మాదక ద్రవ్యాలకి బానిసవుతున్నారు జనం. ప్రపంచంలోనే అత్యంత ఎక్కువ యువజనాభా కలిగిన దేశం మనది. మరి లెక్క చూసి పొంగిపోదామా? ఆ వెంటనే ఇంకో చేదు నిజం కూడా చెబుతాను వినండి. ప్రపంచంలోనే ఎక్కువ డ్రగ్స్ తీసుకుంటున్న యువతలో మూడో స్థానం మందే. అవును, మాదక ద్రవ్యాలు సేవిస్తున్న యువజనంలో భారత్ది మూడో స్థానం. మీరు నమ్మినా నమ్మకపోయినా ఇది పచ్చి నిజం. అన్నిటిలో దూసుకుపోతున్నట్లుగానే మాదక ద్రవ్యాల వినియోగంలో కూడా ఇండియా దూసుకుపోతోంది. ఎన్ని చర్యలు చేపడుతున్నప్పటికీ, ఎంత అవగాహన కల్పిస్తున్నప్పటికీ మత్తు మందు సరఫరా జరిగిపోతూనే ఉంది. రోజు రోజుకి నెట్వర్క్ పెరిగిపోతూనే ఉంది. ఎంతలా అంటే ఒకప్పుడు పబ్స్కే పరిమితమైపోయిన ఈ డ్రగ్గులు ఇప్పుడు స్కూల్స్ పక్కనుండే చిన్న షాపుల్లో కూడా దొరుకుతోంది. పిల్లల్ని మెల్లమెల్లగా మాదక ద్రవ్యాల వైపు అలవాటు చేసేందుకు చాక్లెట్లలో డ్రగ్స్ కలిపి అమ్మే నీచ నికృష్ట ముఠాలు కూడా తిరుగుతున్నాయి. డ్రగ్స్ కేసు అంటే ఒకప్పుడు సెలబ్రిటీ కేసు. సినీతారులు చాలామంది డ్రగ్స్ కేసులో కింద మీద పడ్డారు, విచారణ ఎదుర్కొన్నారు. ఆ కేసు ఇంకా సెల్ఫ్లోనే సజీవంగా ఉంది. కానీ ఇప్పుడు డ్రగ్స్ కేసులో సెలబ్రిటీల కంటే సామాన్యులే ఎక్కువగా దొరుకుతున్నారు. వీకెండ్ అయితే చాలు, స్థాయిని బట్టి మాదక ద్రవ్యాలు కొనుక్కొని ఎంజాయ్ చేసే యువత ఎక్కువయ్యారు. యువతని ఎందుకన్నామంటే ఇందులో అబ్బాయిలతో పాటు అమ్మాయిలు కూడా ఎక్కువగా ఉంటున్నారు కాబట్టి. డబ్బున్నోళ్ళు ఎంత ఖర్చైనా పెడతారు, ఎక్కడి నుంచైనా తెప్పించుకుంటారు. ఉదాహరణకు ఒమెగా హాస్పిటల్ వారసురాలనే తీసుకుంటే ఆమె మాదక ద్రవ్యాలపై అమాంతం డెబ్బై లక్షల రూపాయలు ఖర్చు చేశారంట. ఆమె ట్రాన్సాక్షన్స్ చూసి పోలీసులే నోరెళ్లబెట్టారు. స్వతహాగా డాక్టర్ అయిన ఆమె డ్రగ్స్కి బానిసై కొన్ని ఆస్తుల్ని కూడా అమ్మి డ్రగ్గులు కొనుగోలు చేసినట్లు విచారణలో తేలింది. మరి డబ్బు లేనోళ్ల సంగతేంటి? సరిగ్గా ఇక్కడే అసాంఘిక కార్యకలాపాలు తెరపైకొస్తున్నాయి. డ్రగ్స్ కోసం పెడ్లర్స్గా మారినోళ్లు కొందరు, బెట్టింగ్ యాప్లు, లోన్ యాప్స్కు బానిసైనోళ్లు మరికొందరు, సొంతింట్లోనే దొంగతనం చేసిన వాళ్ళు ఇంకొందరు. ఇక అమ్మాయిల గురించి ఎంత చెప్పినా తక్కువే. డ్రగ్స్కు బానిసై అమ్మాయిలతో వ్యభిచారం చేయించిన సందర్భాలు కోకొల్లలు. ఇలా భారతీయ సమాజాన్ని భ్రష్టు పట్టిస్తున్నాయి ఈ మాదక ద్రవ్యాలు. ప్రభుత్వాలు గట్టి చర్యలు తీసుకుంటున్నాయి. ఇటు తెలంగాణ ప్రభుత్వమైనా అటు ఏపీ సర్కారైనా డ్రగ్లపై ఉక్కుపాదం మోపుతున్నాయి. ఆ ప్రభుత్వాల చర్యల్ని తప్పక అభినందించాల్సిందే.
కానీ ఎందుకని డ్రగ్స్ వినియోగం, వినిమయం ఇంకా నియంత్రణలోకి రాలేదు? ఎందుకంటే ఇది కేవలం ప్రభుత్వాలు మాత్రమే చేయగలిగే పని కాదు. దీనికి సామాజిక బాధ్యత కూడా అవసరం. సిగరెట్ తాగొద్దని, మద్యం సేవించొద్దని ప్రభుత్వాలు చెబుతాయి. వాటి జోలికి వెళ్లకుండా ఉండాల్సిన బాధ్యత సమాజంలో పౌరుడిది. డ్రగ్స్ కూడా అంతే. ఎవరికి వాళ్ళ స్వీయ నియంత్రణ పాటించాలి. ఒకరిపై ఒకరు పోలీసింగ్ చేయాలి. తెలిసిన వాళ్ళకి అవగాహన కల్పించాలి. మాదక ద్రవ్యాల వల్ల కుటుంబాలు ఎలా నాశనమైపోతున్నాయో ఉదాహరణలతో వివరించాలి. ఈ విషయంలో ఎవరో వస్తారు, ఏదో చేస్తారని ఎదురు చూడటం అస్సలు మంచిది కాదు. ఎందుకంటే డ్రగ్స్ అనే పెనుభూతం ఎట్నుంచైనా ముంచుకొస్తుంది. మన వాళ్ళని కాపాడుకోవాల్సిన బాధ్యత మనదే. స్కూల్, కాలేజీకి వెళ్తున్న పిల్లలపై ఒక కన్నేసి ఉంచాలి. వాళ్ళ ప్రవర్తనలో మార్పులు ఏవైనా వస్తున్నాయేమో గమనించాలి. పెద్దవాళ్ళలో కూడా ఏవైనా ప్రవర్తనలో మార్పులు వస్తున్నాయేమో చూడాలి. ఇంట్లో డబ్బులు కనిపించకుండా పోతే ఒక కన్నేసి ఉంచాలి. క్రెడిట్ కార్డులు ఎక్కువగా వాడుతున్నా, సేవింగ్స్ ఖాతాలో అమౌంట్ తగ్గిపోతున్నా అనుమానించాల్సిందే. సింపుల్గా చెప్పాలంటే మీకు అనుమానం కలిగిన ప్రతి ఖర్చుపై ఓ లుక్కేసి ఉంచాలి. దురదృష్టవశాత్తు ఇంట్లో ఎవరైనా డ్రగ్స్ బారిన పడితే ప్యానిక్ అవ్వద్దు. డ్రగ్స్ బాధితుడు లేదా బాధితురాలిపై విరుచుకుపడద్దు. వాళ్లకు కావాల్సిన సహాయం అందించండి. కౌన్సిలర్ను కలవండి. అవసరమైతే వైద్య సహాయం పొందండి. చివరిగా ఒక్క విషయం గుర్తుంచుకోండి. సిగరెట్ తాగితే ఆ వ్యక్తి మాత్రమే పోతాడు. మద్యం సేవిస్తే ఆ కుటుంబం మాత్రమే బలైపోతుంది. కానీ ఓ వ్యక్తి డ్రగ్స్కి అలవాటు పడితే అది మొత్తం సమాజాన్నే భ్రష్టు పట్టిస్తుంది. Say no to drugs.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.